నమస్తే అండి, నేను రజాక్. చాలామంది అడుగుతున్నారు 2 రోజుల నుంచి కనిపించట్లేదని. ఏమంటే కొంచెం ఒంట్లో బాగాలేదు, సో అందుకోసం చెప్పేసి వీడియో చేయడం కుదరలేదు. మొత్తానికైతే pakistan కి చుక్కలు చూపిస్తున్నటువంటి ఇండియన్ దళాలు మామూలుగా లేదు. ఓ చక్కోత పద్ధతిగా చెప్పినారు, కేవలం ఉగ్రస్థావరాల మీదే అటాక్ చేస్తాం, సివిలియన్స్ మీద అటాక్ చేయట్లేదు, ఆర్మీ స్థావరాల మీద అటాక్ చేయట్లేదు, ఆర్మీ వస్తువుల మీద అటాక్ చేయట్లేదు అని చెప్పేసి పద్ధతిగా చెప్తే, కాదు మాకు సామాన్య ప్రజల కంటే, కాదు మాకు ఆర్మీ కంటే కూడా ఉగ్రవాదులే ముఖ్యమని చెప్పేసి ఉగ్రవాది చస్తే ఉగ్రవాది కుటుంబ సభ్యులు చేస్తే ఒక 20 మంది వాళ్ళ ఖననానికి, వాళ్ళని పూడ్చి పెట్టడానికి, వాళ్ళని పాతి పెట్టడానికి ఆ దేశానికి సంబంధించినటువంటి ఆర్మీ అఫీషియల్స్, మిలిటరీ అఫీషియల్స్ వెళ్ళి సంతాపం తెలుపుతారా? సంతాపం తెలిపి వచ్చినారు. దివాళీ స్టార్ట్ అయింది కదా నిన్న నైటు. ఏదో మన దేశం మీద 2, 3, 4, 5 మిసైల్ మొదలు మన వదిలేరారంట. నిన్న మధ్యాహ్నం కల్లా డ్రోన్ అటాక్స్ అయితే చేయడం స్టార్ట్ చేసింది india. దాదాపు pakistan కి సంబంధించినటువంటి ఏదైతే డిఫెన్స్ ఉంటుందో, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో, కొన్ని వేల కోట్ల రూపాయల వాల్యూ ఉంటాయి. అవి లేపు అవతలేసింది ఒక డ్రోన్. మహా అయితే ఆ డ్రోన్ వాల్యూ వచ్చేసి $1 కోటి అంతే. అలాంటిది కొన్ని వేల కోట్లు విలువైనటువంటి ఎయిర్ డిఫెన్స్ మొత్తాన్ని కూడా లేపు అవతలేసింది. అక్కడ తాగలేదు. దాదాపు కొన్ని స్థావరాల మీద పూర్తి స్థాయిలో pakistan అయితే ఈ రోజున భయాందోళనలో వణికిస్తున్నటువంటి పరిస్థితి. ఏ భారత్ అంటే తక్కువ అంచనా వేసినారా? భారత్ అంటే మీకు అంత చులకనగా కనిపించిందా? ఎక్కడో భూమి కంటికి కనిపించినటువంటి చంద్రుడి ఆ దక్షిణ ధ్రువం మీద వెళ్ళి ఆ చీకట్లోనే రోవర్ని ల్యాండ్ చేసినటువంటి ఘనత భారత్ది. అలాంటిది ఎక్కడో కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చంద్రుడి మీదే అలాంటి ఆపరేషన్స్ చేసి సక్సెస్ అవ్వగలిగినటువంటి భారత్కి భారతదేశంలో తిప్పి కొడితే ఒక 100 నుంచి 200 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండేటటువంటి pakistan లో ఏ మూల ఎవడు పడుకున్నాడో, ఎవడు దాక్కున్నాడో, ఎవడు ఏ కలుగులో ఉన్నాడో భారత్ కనిపెట్టడం పెద్ద కష్టమా? చాలా తక్కువ అంచనా వేసినారు మీరు భారత్ని. డ్రోన్ అటాక్ చేస్తారా, మిసైల్ అటాక్ చేస్తారా? ఒక్క మిసైల్ అయినా మా భూభాగంలో పడిందా? ఒక్క మిసైల్ అయినా మా భూభాగంలో పడిందా? S-400 Sudarshan చక్ర మొత్తాన్ని ఒక ఏకి ఏకి పారేసింది. ఈరోజు వచ్చినటువంటి ప్రతి వెపన్ని, ప్రతి మిసైల్ని లేపు అవతలేసినటువంటి పరిస్థితి. భారతదేశంలో రాత్రంతా వార్ సైరన్లు మోగినటువంటి పరిస్థితి. అటు జమ్మూ కాశ్మీర్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇటు గుజరాత్ వరకు ప్రతి చోట వార్ సైరన్ మోగింది. అదేవిధంగా లైన్ ఆఫ్ కంట్రోల్లో ఆర్టిలరీ గన్స్తో విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి. సివిలియన్స్ని చంపుతున్నారు, భారతదేశానికి సంబంధించిన సివిలియన్స్ని. కానీ మన దేశం ఎలాంటి దేశం అంటే వాళ్ళ దేశానికి సంబంధించిన సివిలియన్స్ని చంపట్లేదు, వాళ్ళ దేశానికి సంబంధించిన సివిలియన్స్ని చంపట్లేదు. అందుకోసం అని చెప్పేసి తీట ఎక్కువైపోయింది వాళ్ళకి, సరదా ఎక్కువైపోయింది వాళ్ళకి. ఆ సరదా తీర్చేయాలి. సివిలియన్స్ అంటే అంత తేలిగ్గా కనిపిస్తున్నారు మీ కళ్ళకి, ఎందుకంటే వాళ్ళ దగ్గర వాళ్ళ చేతిలో వెపన్స్ ఉండవు కదా, ఇష్టం వచ్చినట్టుగా కాల్పులు చేస్తున్నారు కదా. తప్పనిసరిగా దీనికి దీనికి అనుభవించక తప్పదు.
ఇప్పటికే ఒక 100కు పైగా మంది ఉగ్రవాదులు హతమయ్యారని చెప్పేసి మన భారత నిఘా చెప్తోంది. కాదు, మా దగ్గర ఒక 23 మంది 26 మంది చచ్చిపోయారని చెప్పేసి pakistan చెప్పుకుంటుంది. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో విధ్వంసం సృష్టిస్తుంది. నిన్న రాత్రి pakistan కి సంబంధించిన ప్రధాని కొంప దగ్గరలో బాంబు బ్లాస్ట్ జరిగితే, అతిపెద్ద పేలుడు సంభవిస్తే దాక్కున్నటువంటి పనికి మాలిన సన్నాసి pakistan ప్రధాని షహబాజ్ షరీఫ్ దాక్కున్నాడు కలుగులోకి వెళ్ళి, బయటికి రావట్లా రాత్రి నుంచి. వాడు అసీం మునీర్, వీడు అసలు కల్ప్రిట్, వీడు అన్నిటికీ ఇక్కడ స్టార్ట్ అవడానికి కారణం. వీడి వల్లే పెహల్గామ్ అటాక్ జరిగింది, వీడు పెంచి పోషించినటువంటి ఉగ్రమూక వల్లే పెహల్గామ్ అటాక్ జరిగింది. వీడిని తప్పనిసరిగా వదలకూడదు. వీడు కూడా బంకర్లోకి వెళ్ళి దాక్కున్నట్లుగా తెలుస్తుంది. సామాన్య ఆర్మీ మెన్స్ని తీసుకొచ్చి బోర్డర్లో పెట్టి నిన్న రాత్రి 3 ఫైటర్ జెట్లు, ఒక్కొక్క ఫైటర్ జెట్ వాల్యూ ఎంత ఉంటుందో లెక్కేసుకోండి. 3 ఫైటర్ జెట్ కూడా మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో చైనా దగ్గర నుంచి అప్పుకు తెచ్చుకున్నటువంటి వెపన్స్ అవన్నీ కూడా వాటిని కూడా లేపేసినారు. ఏ డిఫెన్స్ సిస్టాన్ని లేపేసినారు. దీంతో దిక్కుతోచని స్థితిలో ఈరోజు pakistan ఉన్నటువంటి పరిస్థితి. పాపం pakistan అనుకుంది, నా కోసం చైనా వస్తుంది, నేను యుద్ధం చేస్తుంటే నాతో పాటు ఇరగదీస్తుంది, నా కోసం నిలబడద్దని. మొహం కూడా అటు తిప్పట్లా, మొఖం కూడా అటు తిప్పట్లా. pakistan కి సంబంధించినటువంటి గాలి కూడా భారతదేశంలోకి రావడానికి వీలేదని భారత్ చెబుతోంది. pakistan కి సంబంధించినటువంటి యాక్టర్స్ దగ్గర నుంచి 8,000 సోషల్ మీడియా అకౌంట్స్ మొత్తాన్ని లేపేస్తున్నారు ట్విట్టర్ వేదికగా, ట్విట్టర్లో నుంచి. ఇక్కడ తాపట్లేదు. pakistan కి సంబంధించినటువంటి కంటెంట్ ఏదైతే ఉంటుందో అది మన ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కావచ్చు, అదేవిధంగా మన దేశంలో ప్రసారం అవుతున్నటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో, దేంట్లో అయితే ప్రసారం అవుతాయో వాళ్ళ ఫోటోల దగ్గర నుంచి వాళ్ళ పాడ్కాస్ట్లు, ఆడియోలు, వీడియోలు ప్రతి దాన్ని కూడా రిమూవ్ చేయాల్సిందే. భారతీయులు ఆ కంటెంట్ చూడడానికి వీల్లేదని చెప్పేసి భారత్ ఈరోజు కర్రాకండి ఒక నిర్ణయం అయితే తీసుకుంది. చెప్తున్నా కదా, pakistan ని అష్ట దిగ్బంధనం చేసింది. నిన్న నైట్ కరాచీ పోర్ట్లో ఏం జరిగిందో అక్కడ ఉన్నటువంటి pakistan పౌరులను అడగని తెలుస్తుంది. దివాళీ ఎంత గట్టిగా జరిగిద్దంటే మీరు మీ లైఫ్లో ఇన్నేళ్ల పాటు దివాళీ జరుపుకున్న ఒక లెక్క అయితే, రాత్రి వాళ్ళకి జరిగినటువంటి దివాళీ మరో లెక్క అని చెప్తాను నేను. అలాంటి దివాళీ జరిగింది రాత్రి. ఓచ కోత ఐఎన్ఎస్ విక్రాంత్ రంగంలో దిగింది, బొమ్మ చూపించింది, చుక్కలు కనపడ్డాయి. భయంతో వణుకుతున్నటువంటి పరిస్థితి pakistan. ఓ పక్క బలోచ్ ఆర్మీ కొన్ని వందల మందిని లేపేస్తున్నారు, కొన్ని ప్రాంతాలన్నింటినీ కూడా ఆక్యుపై చేసుకుంటున్నారు. మరో పక్క india పద్ధతిగా చెప్పినాడు, మేము సివిలియన్స్ని టార్గెట్ చేయం, మేము ఆర్మీ బేస్లను టార్గెట్ చేయం, మేము ఉగ్రముఖ వాటిని తయారు చేసినటువంటి క్యాంపులు మాత్రమే కూలగొడతామంటే మాకు అవేవి ముఖ్యం కాదు, మాకు ఉగ్రవాదులే ముఖ్యం అని చెప్పేసి ఆ ఉగ్రవాదిగాడు సంతాపం తెలపడం కోసం వచ్చినటువంటి వీడియోలు కూడా ప్రపంచానికి చూపించుకున్నటువంటి పరిస్థితి. వస్తనే ప్రపంచ దేశాలని ఈరోజు pakistan ని ఎంతలా అంటే ఉగ్రవాదులు చస్తే వాళ్ళకు వచ్చేసి సైనిక వందనం, ఏంది pakistan ఫ్లాగ్స్ వేసి సైనిక వందనం పాటించింది చూసినారు. అది పరిస్థితి. మళ్ళీ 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 చెప్తున్నా, భారత్ మిలిటరీని, భారత దళాల్ని, భారత ఆర్మీని చాలా తక్కువ అంచనా వేసింది pakistan. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎక్కడో కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో, 3 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చంద్రుడి పైన దక్షిణ ధ్రువం కంటికి కనిపించినటువంటి చీకట్లోకి వెళ్ళి రోవర్ని దించిన చరిత్ర మాది. అలాంటిది pakistan లో ఉన్నటువంటి అణు అణువు జల్లెడ పట్టగల సామర్థ్యం మా దగ్గర ఉంది. మా దగ్గర సొంత నిఘా నేత్రాలు ఉన్నాయి. మా నిఘా నేత్రాలు ఎలాంటివో రాత్రి మీ కళ్ళకు కట్టినట్టు కనిపించింది. మీరు పెట్టినటువంటి ఏదైతే డిఫెన్స్ ఫోర్సెస్ ఉన్నాయో మొత్తాన్ని కూడా న్యూట్రలైజ్ చేయగలిగినాయి. అంత సత్తా ప్రపంచ దేశాలు చూసి షాక్ అవుతున్నాయి, షేక్ అవుతున్నాయి. ఏంది ఇండియన్ డిఫెన్స్ ఇంత పవర్ఫుల్గా మారింది, ఇంత అటాకింగ్ పవర్. దాదాపు 50 సంవత్సరాల తరువాత ఐఎన్ఎస్ అంటే మన నావికా దళం నిన్న రంగంలోకి దిగి కరాచీలో ఉన్నటువంటి పోర్టుని సగం లేపేసినట్టుగా తెలుస్తుంది. కిక్కురు మనట్లా pakistan, బయటికి చెప్పుకోట్ల pakistan, చచ్చి బతుకుతుంది pakistan. నిన్న పార్లమెంట్ వేదికగా pakistan మంత్రి గొక్క తిప్పుకొని ఏడుస్తున్నటువంటి పరిస్థితి, భారత్ మమ్మల్ని చంపేస్తుంది అని. అలాంటి వాళ్ళు మీరు అంటారా మా దగ్గర న్యూక్స్ ఉన్నాయి? ఏ మా దగ్గర లేవా న్యూక్స్? మా దగ్గర వెపన్స్ ఉన్నాయి, ఏ మా దగ్గర లేవా వెపన్స్? మా దగ్గర డ్రోన్స్ ఉన్నాయి, ఏ మా దగ్గర లేవా డ్రోన్స్? చూసినారు కదా మా డ్రోన్స్ ఎలా ఉంటాయి, మా మిసైల్స్ ఎలా ఉంటాయి, మా డిఫెన్స్ ఎలా ఉంటుంది, మా నేవీ ఎలా ఉంటుంది, మా మిలిటరీ ఆర్మీ ఎలా ఉంటుంది అనేది చాలా క్లియర్ కట్గా చూపించింది. ఒక్కొక్కడికి బొమ్మ చూపించింది. కంటి మీద కనుక రాత్రి అంతా కూడా కునుకులేదు. కాళరాత్రి అంటే ఏంటో pakistan కి చూపించినటువంటి పరిస్థితి ఈ రోజున. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, india కి ఎవడైనా ఎగనెస్ట్గా పోస్టులు పెడితే సోషల్ మీడియాలో ఎవరిని కూడా ఉపేక్షించొద్దు. కులాలకి, మతాలకి, వర్గాలకి ఎవడైనా సరే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. మీ పేరు లేకుండానే పోలీసులు కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు, తిట్టి తీసేస్తారు, తొక్క ఒలి చేస్తారు. సో కాబట్టి భారత్ జై హో భారత్, జై జవాన్, జై హింద్.